రాష్ట్రంలో పంట రుణమాఫీ కాని రైతులు అనేక మంది ఉన్నారని, తక్షణమే వారందరి రుణాలు మాఫీ చేసి న్యాయం చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. హైదరాబాద్ బీజేపీ కార్యాలయంలో మాట్లాడిన ఆయన రుణమాఫీ అందని రైతుల కోసం హెల్ప్ లైన్ సెంటర్ను ప్రారంభించారు. రుణమాఫీ అందని రైతులు రైతు హెల్ప్ లైన్ నంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని కేంద్ర మంత్రి సూచించారు. ఆ తర్వాత ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో గోడపత్రికను విడుదల చేశారు.
అనేక మంది రుణమాఫీ జరగక బ్యాంకులో రుణమాఫీకి సంబంధించిన నిధులు రైతులు కట్టలేదు. ముఖ్యమంత్రి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేపు మాపు అంటూ వాయిదా పడుతూ వచ్చింది. సకాలంలో రైతులు రుణం చెల్లించని కారణంగా వడ్డీలతో పాటు ఈరోజు అసలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించని కారణంగా రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రచారం మాత్రం చేసుకుంటున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు అరకొర మాత్రమే లాభం జరిగిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.